హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టూ బిహెచ్కే కలిగి ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ వచ్చేసి పదిహేడున్నర అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి పదహారున్నర అంకణం వరకు ఉంటుంది. ఒక బిగ్ హాల్ అని చెప్పవచ్చు. టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. మనం కార్ పార్కింగ్ ఏరియాలోకి వచ్చాము. చుట్టూ ఇళ్ళులు కూడా ఉన్నాయండి ఈ హౌస్కి. అది మన కార్ పార్కింగ్ ఏరియా గమనించవచ్చు మీరు. ఇది ఇంటి యొక్క మెట్లండి. చుట్టూ చూస్తే కూడా ఇల్లులు ఉన్నాయండి ఈ హౌస్కి. థర్టీ ఫీట్ రోడ్డు అని చెప్పవచ్చు అండి. ఇంటి ముందు మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలైతే ఎంటర్ అవుతాము. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదంతా హాల్ ఏరియా అండి. చాలా విశాలంగా ఉంది. ఆ టూ బిహెచ్కే హౌస్ అండి. సీలింగ్ అయితే చేసి ఉందండి. వుడ్ వర్క్ అయితే చేసి లేదు. ఈ హౌస్ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది టీవీ పాయింట్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే చేసి లేదండి. సీలింగ్ అయితే కంప్లీట్గా చేసి ఉంది. హాలు, కిచెను, బెడ్రూమ్స్ కూడా సీలింగ్ అయితే చేసి ఉందండి. ఇది విండోస్ అండి. ఎదురుగ్గా మనము కిచెన్లోకి కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. సపరేట్గా రూమ్ అయితే ఉందండి డైనింగ్ ఏరియాకి. పైన సీలింగ్ కూడా చేసి ఉందండి డైనింగ్ ఏరియాలో. ఇది మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది అంతా కిచెన్ ఏరియా. కబోర్డ్స్ అయితే ఏం చేసి లేదండి. ఇది పూజ గది. ఇది డై ఇది కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో అయితే సీలింగ్ అయితే చే చేసి లేదండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి లేదు. ఇది అంతా కిచెన్ ఏరియా అండి. ఇది పూజ గది. ఇది డైనింగ్ ఏరియా. మనం హాల్లోకి అయితే వస్తున్నాము. ఇదంతా హాల్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం మనం ఇప్పుడు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు గమనించవచ్చు. మెయిన్ డోర్లో తీసుకొని మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. పైన సీలింగ్ అయితే చేసి ఉందండి. వుడ్ వర్క్, కబోర్డ్స్ అయితే చేసి లేదు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి మాస్టర్ బెడ్రూమ్కి. మనం వాష్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు. ఓవరాల్గా మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి అయితే ఎంటర్ అవుతామండి. ఇదంతా హాల్ ఏరియా, ఇదంతా హాల్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తాము. చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది. పైన సీలింగ్ అయితే చేసి ఉందండి. కబోర్డ్స్ అయితే ఏం చేసి లేదు. విండోస్ గమనించవచ్చు మీరు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇది ఓవరాల్గా చూసుకుంటే పదిహేడున్నర అంకణం స్థలంలో పదహారున్నర అంకణం కన్స్ట్రక్షన్ అండి. Two B H K house, four years old అండి. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. టూ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ఫోర్త్ మైల్లో ఉంటుందండి. ఈ హౌసు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. టూ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుందండి. టోటల్గా టాయిలెట్స్ వచ్చేసి మూడు ఉన్నాయండి. Two bedrooms.